నా పేరు గుర్రం ఆంజనేయులు, LAKSHMI VASTU. నేను అనంతపురం సిటీలో ఉంటాను. ఈరోజు మనం చెప్పబోయే వీడియో ఏమంటే, సాధారణంగా ఇంటి వాస్తు అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంటి వాస్తు వల్లే వాళ్ళ కుటుంబాలు అభివృద్ధి అవుతాయి. ఒకవేళ జాతకంలో గిన ప్రాబ్లమ్స్ ఉంటే గిన వాళ్ళ ఇంట్లో ఏదో వ్యక్తికి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ముఖ్య విషయం ఏమంటే, ఈరోజు మనం చెప్పబోయే వీడియో అద్భుతంగా ఉంటుంది. ఎందుకు అంటే, సాధారణంగా ప్రతి వ్యక్తి ఒక ఇంటి ప్లాన్ వేయించుకొని ఒక వాస్తు సలహాదారులతో ఇల్లు అంటే గృహ నిర్మించుకోవాలని అనుకుంటాడు. అయితే గృహం భూమి పూజ అంటే, భూమి పూజ అయిన తర్వాత కొంత కన్స్ట్రక్షన్ తర్వాత అంటే పునాదుల వరకు కానీ, పిల్లర్ నిలబట్టి లింటల్ల లెవెల్లో కానీ, లేదా పైకప్పు మూత పడకపోవడం కానీ కొన్ని సంవత్సరాలు జరుగుతుందండి. ఇలా ఎందుకు అవుతుంది? ఇలా ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? ఒక గృహం ఏర్పాటు చేసేటప్పుడు ఒక బ్రాహ్మణు ద్వారా పూజ చేసిన తర్వాత, ఒక వాస్తు సలహాదారు దగ్గర వాస్తు తీసుకున్న తర్వాత, ఆయాది క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత, వాళ్ళ ఇంటి యొక్క నక్షత్రం వీళ్ళ నక్షత్రం కలిసిన తర్వాత ఎందుకు ఎక్కడే కానీ ఎలాంటి ప్రాబ్లం లేకోకుండా ఇల్లు గృహ నిర్మాణం సాగుతున్నప్పుడు హఠాత్తుగా ఆగిపోతాయి. కొన్ని కొన్ని ప్రథమంలోనే ఆగుతాయి, కొంచెం చివరి దశలో ఆగుతాయి, పైకప్పు వేసి స్లాబ్ వేసిన తర్వాత కూడా ఆగుతాయి. ఎందుకు ఆగుతున్నాయి? ఈ సమస్య ఎందుకు వస్తున్నది? ప్రతి ఒక్క వాస్తు సలహాదారులు కొన్ని కొన్ని విధాల సలహాలు తీసుకొని పునః ప్రారంభిస్తుంటారు. అప్పుడు కూడా ఇల్లు కొనసాగదండి. గృహప్రవేశం అప్పుడు కూడా ఆగిపోతుందండి. ఎందుకు వస్తుందంటే, ఇంటి యొక్క నిర్మాణం జరిగేటప్పుడు సరైన తిథిలో కానీ సరైన నక్షత్రంలో కానీ భూమి పూజ చేసింది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్, వాస్తు సలహాదారుడు ఇచ్చిన ఆయాది క్యాల్కులేషన్ సరిగా ఉండకపోవచ్చు, లేదంటే ఆ ఇంటి వ్యక్తికి అది సెట్ కాకపోయి ఉండొచ్చు. లేదు మూడో పాయింట్ ఏమంటే, ఆ దిక్కుకు ఆయన సరిపోకపోవచ్చు. నాలుగో పాయింట్ ఏమంటే, ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ వీడియోలో మనం చెప్పుదలుచుకున్న విషయం ఏమంటే, ఇంటికి దిష్టి తగిలింటుందండి. అంటే గృహం కట్టేటప్పుడు వాస్తు దోషాలు అన్నీ కరెక్ట్గా ఉన్నా, ఎలాంటి దోషం లేకోకున్నా ఇల్లు నిర్మాణం పూర్తి కాకపోవడానికి ఒక్కటే కారణం అండి. గృహానికి 10 మంది చూసేట బాగొస్తుంది కన్స్ట్రక్షన్ అన్నప్పుడు గృహం ఆగిపోతుందండి. కొన్ని సందర్భాల్లో మాత్రమే, అంటే 100కి 80% పూర్తి అయ్యి 20% మాత్రం ఆగిపోయినప్పుడు ఈ ప్రాబ్లం ఉంటుందండి. 20% కరెక్ట్గా అంటే దృష్టి దోషం ఉంటుందండి.
రస్తాలు అంటే రోడ్డు మీద పోయే వ్యక్తి కన్స్ట్రక్షన్ బాగుందప్ప అని అన్నప్పుడు దృష్టి దోషం ఏర్పడుతుంది. ఇలాంటి ఉన్నప్పుడు రెమెడీగా LAKSHMI VASTU ఏం చెప్తుందంటే, మూడు దావలు కలిసే చోట మట్టి తీసుకొని అక్కడ దిష్టి తీసేస్తే ఆ ఇంటికి నిర్మాణం పూర్తి అవుతుందండి. ఈ LAKSHMI VASTU సలహా, ఈ సలహాని అందరూ పాటించి ఎక్కడైనా నిర్మాణం ఆగిపోతే ఈ విధానాన్ని ఫాలో కాండి, నెంబర్ 1గా ఇల్లు కొనసాగుతుందండి. ఎందుకంటే మేము సొంతంగా ప్రయోగం చేసి, అంటే వాస్తు శిరోమణి పుస్తకంలో ఇది క్లియర్గా ఉందండి. కావాలంటే మీరు చదువుకోండి, నాకు ఫోన్ చేయండి. నా నంబర్ 9966181170. వాస్తు శిరోమణి పుస్తకంలో మేము చదివి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. మేము ఇది చదవడం వరకే కాదు, ఈ విషయం పూర్తిగా మేము పాటించి 5 ఏళ్ళకు పాటించి మేము ఫాలో అయినాం కాబట్టి ఆ విధానాన్ని అందరూ చూసి ఎక్కడైనా ఆగి ఉంటే ఈ గృహ నిర్మాణాలు ఈ విధంగా కొనసాగుతుందని, కొనసాగిస్తుంటారని మీ గురమాన్యులు LAKSHMI VASTU channel ద్వారా తెలియజేస్తున్నాను. Thank you అండి. నా నెంబర్ 9966181170. అందరూ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోల ద్వారా అంటే కొత్త కొత్త విషయాలు వాస్తులో పుస్తకాల ద్వారా మేము చదువుకొని మీకు ముందుకు వస్తామండి. ఊరినే రాము. ఎందుకంటే అంతో ఇంతో నాలెడ్జ్ ఉంటేనే వాస్తు సలహాలు ఇవ్వాలండి. పూర్తిగా నాలెడ్జ్ లేకుంటే అనవసరమైన సలహాలు తీసుకొని జనరల్గా చెప్పే వ్యక్తులు కాదు. వాస్తు నియమాలు పాటిస్తూ సరైన పద్ధతిలో ఇల్లు కట్టాలనే LAKSHMI VASTU యొక్క లక్షణము. Thank you అండి. మీ గుర్రమాంజనేయులు.